సెవెంత్ లైక్ అంటున్నారు అన్నయ్య. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య. ఇప్పుడు ఇలాగా మెత్తగా దంచుకున్నాం కదా. తిన్నారా అన్నయ్య? భోజనం అయిందా? జై శ్రీరామ్ అంటున్నారు. జై శ్రీరామ్ అన్నయ్య. ఇదిగోండి, ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న గోళీలా చేసుకోవాలి. ఇలా కొన్ని మిరియాలు, కొన్ని ఆకులు, ఉత్తరేణి ఆకులు. హాయ్ అండి, శుభ మధ్యాహ్నం, బాగున్నారా అంటున్నారు Prema sister. Hi, good afternoon. బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? ఇవ్వండి ఇలాగా చిన్న చిన్న గోళీలాగా చేసుకుని ఇవి నీళ్ళలో పెడితే అలా ఎండిపోతాయి. ఇవి రెండు రెండు చెప్పులు తీసుకుంటే దేనికి అంటున్నారు. ఇవి ఒక్కటి కాదు ప్రేమ సిస్టర్, ఉత్తరేణి ఆకు మనకి కుక్క కాటుకి, తేలు కాటుకి, అలాగే పాము కాటుకి వాటికి ఏరు, అలాగే ఇవి ఉబ్బసం ఉంటుంది కదా, ఉబ్బసమానికి, అలాగే మధుమేహం అంటే షుగర్కి. వంట చేసారా? ఏమి చే